హాయ్ అండి, నమస్తే. Welcome to P D creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి మినపప్పుతో జంతికలండి. కొంచెం డిఫరెంట్గా ఈ మినపప్పుతో జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక టూ కప్స్ వరకు మినపప్పును తీసుకొని సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకొని పైన పొట్టంతా కడిగేసుకొని ఇలా ఒక కుక్కర్లో యాడ్ చేసేసుకోవాలండి. మీ దగ్గర మినపగుళ్ళు అవైలబుల్గా ఉంటే మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు. వీటిని ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో యాడ్ చేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న పప్పు కనుక త్రీ విజిల్స్ అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా కుక్ అయిపోతుందండి. ఇది చల్లారేలోపు స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకొని ఇలా మెల్ట్ అవనివ్వాలండి. మీ దగ్గర బటర్ అవైలబుల్గా లేకపోతే నెయ్యినైనా తీసుకోవచ్చు, లేదా నూనెనైనా తీసుకోవచ్చు. వాటిని కొద్దిగా హీట్ చేసుకొని తీసుకోండి. మనం పిండిని కలుపుకోవడానికి వెడల్పాటి ఒక ప్లేట్ని తీసుకొని అందులో మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న రెండు కప్పుల మినపప్పుకి మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇందులోనే one and half table spoon వరకు వాము, అలానే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నానండి. నేను అప్పటికప్పుడే రెండు స్పూన్ల వరకు మిరియాలు తీసుకొని గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అలానే చిటికెడు వంట సోడా, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, మెల్ట్ అయిన బటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ పిండికి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బటర్ అనేది శుభ్రంగా ఈ పిండిలో కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మినపప్పుని గ్రైండ్ చేసుకొని ఆ పిండిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మినపప్పుని ఇలా ఉడికించి యాడ్ చేసుకోవడం వల్ల జంతికలు అనేవి చాలా గుల్లగా వస్తాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. నార్మల్గా పిండిని మిల్లి పట్టించైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మీ దగ్గర జంతికలు గొట్టం ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఈ జంతికల్ని మనకు కావాల్సిన షేప్లో రౌండ్గా చుట్టేసుకోవాలండి. చాలా ఈజీగా మనకి జంతికలు అనేవి వస్తాయి, గట్టిగా అదుముకోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఇలా చిన్నగా ప్రెస్ చేస్తేనే వస్తుంది. నేను ముందుగా మీకు చూపించడం కోసమే ప్లేట్లో యాడ్ చేసుకుంటున్నాను. నేను డైరెక్ట్గా ఆయిల్ యాడ్ చేసేయచ్చు. కొత్త వాళ్ళైతే ముందుగా ఇలా ఒక ప్లేట్లోకి జంతికలు పెట్టేసుకొని వాటిని డైరెక్ట్గా ఆయిల్లో యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న ఈ గొట్టానికి హోల్స్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ముద్దలా వచ్చేసాయండి. సో నేను ఇంకొక జంతికల గొట్టాన్ని తీసుకొని ఇలా త్రీ హోల్స్ ఉన్న గొట్టాన్ని తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా అయితే కొంచెం టైం పడుతుంది, కానీ కొంచెం దూరం దూరంగా వచ్చి బాగా కుక్ అవుతాయి అన్నమాట. మధ్యలోకి మీకు చూపిస్తున్న విధంగా ఇలా ప్లేట్లోకి యాడ్ చేసుకొని వీటిని డైరెక్ట్గా ఆయిల్లో యాడ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ అవ్వనివ్వాలండి. మీడియం హీట్లో ఉండేటప్పుడే ఈ జంతికల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మనం ఇందులో కారాన్ని కానీ అలానే కలర్ కోసం పసుపును కానీ యాడ్ చేయలేదు కనుక మనకి వేగాయా లేదా అనేది చాలా ఈజీగా తెలిసిపోతుందండి. అలానే ఇలా బబుల్స్ అనేవి ఆయిల్లో తగ్గితే మనకి జంతికలు అనేవి రెడీ అయిపోయినట్టే. చాలా చాలా డిఫరెంట్ టేస్ట్గా, చాలా క్రిస్పీగా, చాలా ఈజీగా, హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వింటర్ సీజన్లో మిరియాలతో ఇలా ఒకసారి మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. పిండి మొత్తాన్ని ఇలా జంతికలా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ డ్రై అయిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటాయండి. చాలా చాలా ఈజీగా అలానే హెల్తీగా ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.